ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీరు చూస్తున్నటువంటిది కృష్ణానది. మన 12 జీవనదుల్లో ఒకటైనటువంటి కృష్ణానది, దీన్ని కృష్ణవేణి అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ కృష్ణానది ఒడ్డునే ఇంద్రకీలాద్రి పర్వతం మీద అమ్మవారు కనకదుర్గా అమ్మవారు వెలిసి ఉంటుంది. త్రిశూలంతో మహిషాసురుని గుండెల్లో పొడుస్తున్నట్టు ఉన్నటువంటి భంగిమలో అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. స్వయంభూగా వెలిసినటువంటి విగ్రహం. ఈ ఆలయంలో అమ్మవారి యొక్క విగ్రహం సుమారు 4 అడుగులు ఎత్తు ఉంటుంది. మిరుమిట్లు గొలిపేటటువంటి ఆభరణాలతో, పూల అలంకరణలతో అలంకరించబడి అమ్మవారు 8 చేతులతో, ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధాన్ని ధరించి, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, త్రిశూలంతో మహిషాసురుని గుండెల్లో పొడుస్తున్న భంగిమలో అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. అసలు ఈ అమ్మవారు ఈ యొక్క విజయవాడలో వెలసడానికి గల కారణం ఏమిటి, అలా ఇంద్రకీలాద్రి అనేటువంటి పర్వతానికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనేటువంటి విషయాలు తెలుసుకుందాం.
చిన్న వీడియో తీసుకుంటున్నానండి.
కృతయుగానికి పూర్వం కీలుడు అనేటువంటి ఒక యక్షుడు అమ్మవారి గురించి తపస్సు చేశాట. అమ్మను ప్రత్యక్షం చేసుకున్నాడు. అమ్మవారు అడిగింది, నీకేం వరం కావాలో కోరుకో అంటే ఆమెను తన హృదయస్థానంలో నిలిచి ఉండమని కోరేట అమ్మవారిని వరం. అమ్మవారు ఈ విధంగా చెప్పిందట, ఆ కీలుణ్ణి పర్వతంగా ఉండమందిట, నువ్వు పర్వతంగా మారిపో అని చెప్పిందిట. కీలుడు అనేటువంటి పర్వతం. నేను కృతయుగంలో రాక్షస సంహారం చేసిన తర్వాత తాను ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాట ఇచ్చింది అమ్మవారు. ఆ కీలుడు కీలాద్రిగా అంటే పర్వతంగా ఎదురు చూశాడు. ఎదురు చూస్తే అమ్మవారు వచ్చి ఆ కీలాద్రి మీద అమ్మవారు వెలిసింది. అక్కడ అమ్మవారిని ఇంద్రాది దేవతలందరూ తరచూ నిరంతరం వచ్చి అమ్మవారిని పూజ చేస్తూ ఉండేవారు. అందుకనే ఆ కీలాద్రికి ఇంద్రాది దేవతలు పూజ చేయడం వల్ల ఇంద్రకీలాద్రి అయింది అమ్మవారు. అక్కడ మహిషాసుర మర్దినిగా అమ్మవారు మనకి దర్శనమిస్తారు విజయవాడలో అమ్మవారు. అలాగే అర్జునుడు పాశుపతాస్త్రం కోసం తపస్సు చేసినటువంటి ప్రదేశం ఇక్కడ. ఆ శివుడు ప్రత్యక్షమై పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు కాబట్టి విజయం పొందాడు కాబట్టి విజయవాడ అనేటువంటి పేరుతో పిలువబడుతుంది అమ్మవారి యొక్క ఆలయాన్ని చూడండి. ఈ ఆలయానికి విశేషం ఏమిటంటే ఈ ఆలయ దుర్గా మల్లేశ్వర క్షేత్రం. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు హనుమంతుడు. ఈ వీడియోలో మీరు చూసే ఉన్నారు ఇందాక హనుమంతుడు అభయ ఆంజనేయ స్వామిగా ఇక్కడ హనుమంతుడు ఉంటారు. జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.